హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హ్యాపీ దివాళీ. పండగ ఎలా జరుపుకున్నారు? ఒక చిన్న పొడుపు కథ చెప్తాను. పేద ధనిక తెలియనిది, కులమత భేదం లేనిది, బంధుత్వం కన్నా గొప్పది. ఏమిటది? తెలిసిన వారు నాకు కామెంట్ చేయగలరు, రాయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. అందరికి ఎంతో ఇష్టమైన పాలకూర పప్పు. ఒకసారి ఈ విధంగా కూడా చెయ్యండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కుక్కర్లో చేద్దాము. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకోండి. పాలకూర శుభ్రంగా కడిగి అందులో వేసేసుకోండి. ఒక 10-15 పచ్చిమిర్చి, ఒక కప్పు పెసరపప్పు, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేయండి. కొన్ని వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, సరిపడా సాల్టు, ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు టేస్ట్ కోసం పుల్లగా బాగుంటుంది. 2 గ్లాసులు వేసానండి వాటరు. ఒక 3 విజిల్ వస్తే సరిపోతుంది. వేరే బౌల్లో తీసేసుకొని దీనికి తాలింపు పెట్టేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి వేసి మంచిగా వేపుకోండి. వెల్లుల్లి అనేది మంచిగా వేగాలి. తర్వాత పోపు వేసేసుకుందాము. అంతే, ఈజీ రెసిపీ అండి ఈ పప్పు. ఒకసారి ఈ విధంగా కూడా టేస్ట్ చూడండి, బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.